ఉన్నారు అని చెప్తూ డెఫినెట్ గా నేనేం ఉంది నేనేం కాదనను తోసుకుంటా బైక్ తోసుకుంటే గట్టి గట్టిగా కార్చుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాద చూసి వాడు ఏమనుకుంటాడు నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి నా బలం అనుకుంటున్నాడు బలం కాదు బాయ్ పెట్టుకుంటే నీ మురికి మాకు అడ్డు కాదని చెప్పి పెద్ద మనుషుల ఆ పెద్ద మనుషులు పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ తిరుగుతున్నారు ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే ఊడిపోతాయి మనం ఒక బుద్ధి సరైన బుద్ధి నమ్మకుండా బుద్ధి తెచ్చుకున్నాం ఒకటే పార్టీకి పని చేసినా ఎవరికైనా గానీ నేను పని చేస్తానే పోతా వాసన అంతకంటే పది పార్టీలు ఉన్న కార్యకర్తలు అందరూ జల్లికాయ వేస్తాడు అడగంతా తిరిగిరావు దొంగ చేసినా కూడా పని చేస్తాడు వాటికి పని చేశాడు ఎందుకంటే చాలా మంచి వాసన కాబట్టి వాసవ మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని చేస్తాను క్యాడర్ ఏమీ లేదు కడపలో దాన్ని ఎలా నేర్చుకుంటే ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని వాసన డిసైడ్ చేసినాడు కడపాసం అసెంబ్లీ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నేను చూసిన నా వీడియో నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో రెండు వందల మందిని కానుబాబు దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు కానీ ఒక నిమిషం ఒక నిమిషం ఈ తెచ్చిన నీ అవినీతి ప్రభుత్వము అవినీతి నాయకులతో ఈ రోజు ప్రభుత్వం లేదు నికాస్ అయిన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది ఎక్కడ ఎవరు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది ఇళ్లలోంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ బయటకు వస్తే బెటర్ వదిలే పరిస్థితిలో ఎవరు ఉండద్దు చెప్తున్నాను ఏ వాడికి కొమ్ములు లేవు మనల్ని పొడడానికి మనం లాగి మీద ఒకటిస్తే కింద పడిపోతారు వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే అల్లల్లాడిపోతున్నారు డెఫినెట్ గా పెడతాం మేము మేము పేపర్లు చిచ్చితే కేసు పెట్టాం మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం నేను ఒక మహిళని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎనిమిదవ తేదీ రాత్రి అంటే తొమ్మిదవ తేదీ పొద్దునకి నేను ఒక ఇన్ఛార్జిగా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఈరోజు ఆరు నుంచి ఏడు కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు రోడ్డు మీద వైజ విష్ణు చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది ఈ కడపను ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తూ ఉంటాను అలాంటి ఒకటే మొన్నే కూర్చిని పిన మనందరూ కలస

వాసన అంతకంటే పది పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ జల్లికాయ రాస్తారు నువ్వు అడవంతా తిరిగినావు దొంగ తెలిసినా కూడా వాసన పని చేస్తాడు పార్టీకి పని చేస్తాడు ఇతర చాలా మంచోడు వాసన కాబట్టి వాసన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దొంగ తిట్టేసే క్యాడర్ ఏమీ లేదు కడపలో దాన్ని ఎలా తెచ్చుకుంటూ ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని వాసన డిసైడ్ చేసినా కడప అసెంబ్లీ మరొకసారి చెప్తా చెప్తాను ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నేను చూసినా నా వీడియో నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో రెండు వందల మందిని కాదు దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం కానీ ఒక మీ రామాతో మాట్లాడేది మా కాళి గోడి దూణికి తరగదు మీరు చెప్పాలి నీ ప్రభుత్వము అవినీతి ప్రభుత్వము అవినీతి నాయకులతో ఈ రోజు ప్రభుత్వం లేదు నిక్కాస్ అయిన కూతము నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది ఎక్కడ ఎవరు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది అది తత్యం మీద నేర్పించే ఇళ్లలోంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ బయటకు వస్తే బెటర్ వదిలే పరిస్థితిలో ఎవ్వరూ ఉండద్దని చెప్తున్నాను ఏ వారికి కొమ్ములు లేవు మనల్ని పొడడానికి మనం లాగి దౌడ మీద ఒకటిస్తే తిరిగి కింద పడిపోతారు వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే అల్లల్లాడిపోతున్నారు డెఫినెట్ గా పెడతాం మేము కొవ్వొత్తులు నేను ఒక మహిళని రెండు వేల మూడవ సంవత్సరం ఎనిమిదవ తేదీ రాత్రి అంటే తొమ్మిదవ తేదీ పొద్దునకి నేను ఒక ఇన్చార్జ్ గా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఆరు నుంచి ఏడు కేసులు వాళ్ళు మీరా మాట్లాడింది బేవకూఫ్ రోడ్డు మీద మీద మేము కానీ వైజ విష్ణు చెల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది నిలబెడితే ఈ కడపను ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉంటాను అలాంటి ఒకరినే మొన్నే కూర్చి దింపినారు మనందరూ కనుక